మొత్తానికైతే గరకతో దండ తయారు చేసినామని చెప్పాను కదండి. ఈరోజు చే పూజ కోసం చేసిన దండ దాదాపు పూర్తయిపోయింది, దాదాపు ఏంటి పూర్తయిపోయింది. చూడండి వి షేప్లో. ఒకసారి ఇది కూడా కొంచెం దగ్గరకు అటు పైకి లాగినా ఇదన్నమాట గణపతి కోసం మనం అల్లిన భారీ గజమాల, గరకతో తయారు చేసిన గజమాల అన్నమాట.
పని అయిపోయింది రాజు. పులిహోర కలిపితే అయిపోయినట్టే.
గరకతో తయారు చేసిన గజమాల అండి.
తాలింపు
ఇంకా మధ్యన ఏమన్నా మందారాలు కానీ అట్లా ఏమన్నా పెడదామా మధ్యన? ఏమొద్దా?
ఆ పూలు పెడదామా?
జిల్ తెల్ల జిల్లేడు పూల ముద్ద పెడదామా కింద?
ట్రై చేయాలి ఎట్లయినా, ఎట్లా పెడదామా అని చూడాలి.
దండ పె ఆ దండ ఆ దండే, ఈ దండ ఈ దండే రాదయ్యా. మళ్ళా అది ఇదేందయ్యా?
ఆ కింద మధ్యన ఇంకేమన్నా అడుగు బాగాన బంతి బంతి
మధ్యలో ఏమొద్దు ఇక,
మధ్యలో అట్లా బాగుండదు.
అడుగున బంతి
గరక గరకలాగానే ఉండాలి.
ఏమొద్దు ఇక.
అంతే అంటారా? సో మా వదిన గారు అయితే గరక గరకలాగానే ఉండాలంటారు.
తెలిసిందా మీకు ఎంత?
ఒకసారి ఇద్దరు పట్టుకొని ఇద్దరు చూపించారు దండని అటొకరు ఇటొకరు పట్టుకొని
అమ్మాయి ఇప్పుడు పనులు నువ్వేమో.
ఒకసారి లేపు లేపగలుగుతావా?